మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీహయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలాం ద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాం భోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధి క్రియాత్. సరే, ఇవాళ రోజున మీ అందరికి ఇష్టమైన టాపిక్, ఇష్టమైన వాడు కృష్ణుడి గురించి మాట్లాడుకుందాం. చిన్ని కృష్ణుడు గురించి చెప్పుకుంటూ చిన్ని కథలాగా చెప్పుకుందాం. అయితే పేరెంట్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పురాణము శ్లోకం నేర్పించడానికి. సో మీరు ఎలా అయితే చదవడం ఇంపార్టెంటో, ఆటలు ఇంపార్టెంటో, అలానే పురాణము శ్లోకాలు నేర్చుకుంటే మన సమితి తరఫు నుంచి కానీ వేరే పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఎన్నో చేస్తున్నారు బయట కార్యక్రమాలు. అందరు జాగ్రత్త వింటున్నారా? బయట పెద్ద పెద్ద కార్యక్రమాలు మొన్ననే మన స్టూడెంట్స్ అందరు వెళ్ళి చాలా బాగా పర్ఫామ్ చేసి వచ్చారు. దానివల్ల మంచి పేరు వచ్చింది గురువుగారికి, సమితికి, అందరికీ మంచి పేరు వచ్చింది. ఈసారి ఇంకా మంచి మంచి యాక్టివిటీస్ ఇంకా స్ట్రాంగ్గా సొసైటీలో బా ఈ పిల్లలు ముత్యాలు రా, మట్టిలోంచి ఇలా ముత్యం, లేదంటే మట్టిలో మాణిక్యం అంటారు, అలా తీసినట్టు ఉండాలి. అర్థమవుతుందా? అంత బాగా అన్నీ నేర్చుకోండి. నేర్పించడానికి ఇక్కడ రెడీగానే ఉన్నారు అందరు. తొందరలో వోకల్ సింగింగ్ ఒకటి, గిటారు, వీణ మూడు కూడా స్టార్ట్ అవుతాయి క్లాసెస్. పేరెంట్స్ కన్సెంట్ ఉండాలి దానికి. దాని సంగతి ఏంటో తర్వాత చూద్దాం. ఇప్పటికైతే స్తోత్రాలు, పురాణం, శ్లోకాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. మంచి మంచి చిన్న చిన్న శ్లోకాలు, నాలుగు నాలుగు లైన్లే ముద్దుగా ఉంటాయి. మంచి ఎక్స్ప్రెషన్స్తో పాడగలిగితే అలా పాడేవాళ్ళు బయట లేరని ఫీల్ అవుతారు. అలానే లవకుశల్లో ఒక పాట ఉంది, వినుడు వినుడు రామాయణ గాథ అని. అది ఇద్దరు సిస్టర్స్ కానీ ఇద్దరు బ్రదర్స్ కానీ కావాలి దానికి రిక్వైర్మెంట్. వస్తే వాళ్ళకి ఆ పాట మొత్తం నేర్పించి నీట్గా గెటప్ కూడా అలానే వేయించి చేతిలో ఆ చిడతలు ఇచ్చి ఆ విధంగా ఒకటి స్కిట్ వేద్దామని తొందరలో ప్లాన్ ఉంది.
అట్లీస్ట్ రామనవమి ఈసారి మిస్ అయ్యాం, నెక్స్ట్ రామనవమికో హనుమత్ జయంతి కన్నా అది మన బైహార్ట్ అయిపోవాలి సాంగ్ విత్ ట్యూన్. కాంబినేషన్ కూడా ఉండొచ్చు, అంటే ఓన్ సిస్టర్సే ఉండక్కర్లే, ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు ఏదో ఒకటి. చిన్నపిల్లలు అయితే ముద్దుగా ఇంకా చాలా బాగుంటారు, లేదు ఇద్దరు పిల్లలు అలా అలా ఆడుతూ ఉంటే వెనక నుంచి బ్యాక్గ్రౌండ్లో పాడేవాళ్ళు కావచ్చు, ఏదైనా చేయొచ్చు. ముద్దుగా ఉండేటట్టు ఒక స్కిట్ మనం తొందరలో ప్లాన్ చేద్దాం. సరే, ఇవాళ రోజున సరే చెప్పుకోవాల్సింది అంటే భాగవతంలో శ్రీకృష్ణుడి లీలలు చాలా విన్నాం. శ్రీకృష్ణుడి లీలలు అంటే ఏం చేశాడని చెప్తారు జనరల్. శ్రీకృష్ణుడు ఏం చేశాడు? చిన్ని కృష్ణుడు అల్లరి చేశాడు. ఎలాంటి అల్లరి చేశాడు గెస్ చేయండి.
వెన్న
వెన్న దొంగతనం చేశాడు. ఇంకా
ఆ, బట్టలు
కొండ పగులు,
కుండ పగలు కొట్టాడు, వెరీ గుడ్.
తీసుకోవడం, బట్టలు తీసుకోవడం,
ఇంకా బట్టలు దొంగతనం చేయడం, ఇంకా
పిండి పిండి
అమ్మని సతాయించడం,
తిరి తిప్పడం, అమ్మని అటు ఇటు ఇటు అటు గోల్ చేయడం, ఇంకా దొంగతనం చేసేవాడు, ఇంకా
చంపేవాడు రాక్షసులను.
రాక్షసులను చంపేవాడు, అది కూడా లీలలే. ఇంకా వెన్న తినేవాడు, ఇంకోళ్ళు మూతికి పూసేవాడు, వాళ్ళని కొట్టించేవాడు. రాత్రిపూట ఏం చేసేవాడు అంటే అత్త కోడలు ఇంట్లో ఉంటే ఆయన ఏం చేసేవాడంటే నెయ్యి తినేసి కోడలు మూతికి పూసేవాడంట. పొద్దున్న ఏమన్నా అత్త ఏమనుకునేదంట, కోడలు తినదు అనుకునేదంట నెయ్యి. వీళ్ళ గొడవలు అవుతుండేవి, ఎన్ని అవుతుండేవాడు. అలా చేసేవాడు. అలానే జడని తీసుకెళ్ళి ఆవు దూడ తోక కట్టేవాడు. ఆవు దూడ పరిగెత్తంగానే దాన్ని చెయ్యి అంటాడంట. అది ఆవు దూడ పరిగెత్తంగానే ఇది లాక్కపోతుందిగా. రకరకాల గోలలు ఆయన, ఒకటని కాదు. సరే, దీనిలో భాగవతం వినడానికి ముద్దుగా ఎలా అయితే బాగుంటుందో, కృష్ణుడు తను తినేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తాడంటే ఒక ప్రూఫ్ని క్రియేట్ చేసుకుంటాడు, నేను తినలేదు వాడు తిన్నాడని చెప్పడానికి. ఎప్పుడైనా చెయ్యి వెన్నలో పెట్టబోయినా కుండలో వెన్న కోసం పెరుగు కోసం పెడతాడుగా చెయ్యి, ఆ పెట్టే ముందు ఏం చేస్తాడంటే ఫస్ట్ కొంచెం తీసి వేరే దాన్ని మూతికో లేదంటే ఇంకోళ్ళకి పెట్టి తను తింటాడు, లేదంటే మూతికి పూసి తింటాడు తను. దానివల్ల ఏంటి, ఎవరైనా వచ్చి పట్టుకున్నారనుకో, నేను కాదు వాడని చూపించేస్తాడు, ఈయన తప్పించుకుంటాడు, వాడికి బ్యాండ్ బాజా అవుతుంది. అలాంటివి చాలా చేశాడు ఆయన. సరే, దానిలో మనం చెప్పుకోవడానికి నవ్వడానికి ముద్దుగా బాగుగా ఉంది కదా, చాలా ఆనందంగా ఉంది చెప్పుకోవడానికి కూడా. మనం అలా చేయొద్దు, మనం అలా చేస్తే ఇంకోలాగా అవుతుంది. ఆయన చేశాడు కాబట్టి లీల అయ్యింది. సరే, బయటికి చూడడానికి శ్రీకృష్ణ లీల ఇలా ఉన్నా దానిలో ఉన్న గొప్పతనం చూడండి. వెన్న తిన్నాడు, వెన్న వెన్న అన్నారు కదా, సాధన పరంగా దీన్ని సీక్రెట్ లోపల ఎలా ఉంది చూడండి. పాలు అంటే ఎవరో కాదు, మనం. పాలు అంటే ఎవరు? మనం. ఆ పాల కుండలో వేసేసి చిలుకుతారు కదా, వెన్న తీసే ప్రాసెస్ ఉంది కదా, ఆ పాలు ఎవరు? మనం. పెరుగు ఉంది చూసారా, అది గురువు. ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది వచ్చి పాలలో పడితేనే తోడుకుంటుంది, అవునా కాదా? సో పాలు అనే మనలో పెరుగు అనే గురువు యొక్క గొప్పవాళ్ళ యొక్క జ్ఞానం వచ్చి పడితే అది తోడుకుంటుంది. అంటే ఆ తోడు కావాలి కొన్ని రోజులు తోడుకోవడానికి. సో ఆ గురువు జ్ఞానం పాలల్లో పడదు. ఇప్పుడు ఆ కవ్వం ఉంది చూసారా, కవ్వం మధ్యలో వేసి ఇలా ఇలా చి చిలకాల, ఆ కవ్వమే నవవిధ భక్తులు. మనం ఏది భక్తి, నవవిధ భక్తులు ఏమున్నాయి?
శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం.
శ్రవణం కీర్తనం విష్ణోహ Very good. ఇది కూడా బైహార్ట్ చేసేయండి. ఎక్కడైనా బయట చెప్పాల్సి వస్తే నవవిధ భక్తులు ఎవరైనా తొందరలో క్విజ్ కానీ అలాంటిది ఏమైనా పెట్టినా తొందరలో అది ప్లాన్ చేస్తున్నా, అందుకే మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తున్నా. మేబీ పైన కన్స్ట్రక్షన్స్ అనేది అయితే పెద్ద హాల్ వేసేస్తాం, మనం ఇక్కడే ఒక పెద్ద గోల్ చేసుకోవడానికి పిల్లలకు ఒకటి ధర్మకర కార్యక్రమంగా ఇన్స్టిట్యూట్ పరంగా రెండింటి పనికి వచ్చేటట్టుగా ఒకటి ప్లాన్ చేస్తున్నాం. తొందరలో చూద్దాం, అది స్వామి అనుగ్రహం ఎలా ఉంటే అలా వస్తే మనమే ఇక్కడి నుంచి సర్టిఫికేట్స్ అన్నీ అన్నీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి అన్నీ. జస్ట్ పర్ఫార్మర్స్ పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేసేవాళ్ళు కావాలి. సరే, మనం ఏమనుకున్నాం నవవిధ భక్తులు. ఆ నవవిధ భక్తులే ఆ కవ్వం అనమాట. ఆ కవ్వం చిలకడానికి వాడతారు కదా, ఆ కవ్వం. మరి తాడేంటి అంటే భక్తి. దేని పట్ల భక్తి? ఆ నవవిధ భక్తుల్లో మీ ఇంట్రెస్ట్ ఆ చూపియాలి భక్తి. సో ఇలా ఇలా నిరంతరం సాధన అన్నమాట. ఆ తాడు పెట్టి సాధన చేస్తున్నట్టే మనం. ఇవి నవవిధ భక్తులు. ఆ తాడు సాధన, భక్తి కాదు సాధన. నేను కన్ఫ్యూజ్ అయ్యి భక్తి అని చెప్పి ఆల్రెడీ నవవిధ భక్తులు కవ్వం అనుకున్నాం కదా. సో ఆ తాడుని ఏమంటాం? సాధన. అంటే ఏం చేస్తున్నాం? ఊరికే ఇలా ఇలా తిప్పుతున్నారు ఆ పెరుగులో, పాలలో పెరిగేసాం తోడుకుంది, అది తిప్పుతున్నారు తిప్పుతున్నారు, వెన్న రావాలి కదా పైకి. అలా చెయ్యగా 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 సాధన అంటే ఆ తాడు బట్టి తిప్పగా తిప్పగా నవవిధ భక్తులు ఏది పట్టుకొనైనా మెల్లగా కొంతసేపటికి వెన్న పైకి వస్తుంది. అదే జ్ఞానం. ఆ వెన్ననే జ్ఞానం. ఇది ఎవరు? ఆ పాలల్లోంచి అలా ఫ్లేవర్ పైకి వచ్చింది వెన్న కదా. అలా మనలోంచి జ్ఞానం పైకి వచ్చినప్పుడు కృష్ణుడు దాన్ని తింటున్నాడంటే అర్థం ఏంటి? మనం కృష్ణుడిలోకి వెళ్ళిపోతున్నాం. ఇది ఎంతసేపు కృష్ణుడు వెన తిన్నాడు వెన తిన్నాడు వెన తిన్నాడు అని కాదు, సాధన పరంగా ఆయన అలా చెప్తున్నాడు. అర్థమైందా? ఇలా కాకుండా ఎన్నో చేశాడు. ఒక్కొక్కసారి వీళ్ళు బయట ఆడవాళ్ళు నిల్చొని చూస్తూ ఉంటారు కదా అటు ఇటు పోయేటప్పుడు, వాళ్ళు ఆయన వస్తాడా లేదా అది ఇది. అలా చేసినా కూడా ఆయన ఏదో లీలలు చేసేవాడంట. మీ ఆయన ఎందుకు నేనున్నాను కదా అనేవాడంట. అంటే అర్థం ఏంటి అక్కడ? మీ ఆయన ఎందుకు నేనున్నా అంటే ఇంకోలాగా మనం అర్థం చేసుకోవద్దు. జగత్తుకే పతి ఆయన, జగత్తుకి పతి. పతి అంటే మొగుడు అని అర్థం తీసుకోవద్దు, మనం చేరాల్సిన ప్లేస్ అని అర్థం తీసుకోవాలి. జగత్తుకే నాథుడు ఆయన, జగన్నాథుడు అంటే మనం చేరాల్సిన గమ్యం అది. ఎన్ని రోజులని ఎన్ని జన్మల నుంచి ఈ మొగుడు ఆ మొగుడు ఆ మొగుడు జన్మ జన్మకు మారుస్తూ వస్తావు. నేను నీ మొగుడిని అంటే నేను నీ నాథుణ్ణి అంటే నన్ను ఎప్పుడు చేరుతావు? నన్ను చేరితే అయిపోయింది కదా, ఈ జన్మల పరంపర ఉండదు అనే జ్ఞానం అది. బయటికి వినడానికి ఎట్లున్నది? మీ మా ఆయన కోసం ఏం వెయిట్ చేస్తాను, నేనున్నాను కదా అంటే ఎట్లా ఉంటుంది వినడానికి? అలా ఇంకో కన్యలు బయట వెయిట్ చేస్తూ ఉన్నారు, చూస్తున్న కన్యలు ఎవరో ఉంటారు అటు ఇటు వెళ్ళేవాడిని పిలిచి. అలానే ఒక అమ్మాయి అంటే ఒక లేడీ ఇలానే గోపిక, గోపిక అందరు పిల్లలు వెళ్తుంటే పిలిచి పేర్లు అడుగుతూ ఉంటుందంట ఎలా ఉన్నా. అలా ఒకసారి కృష్ణుడు వెళ్తుంటే కృష్ణుడు పిలిచి పేరు ఏంటని అడిగిందంట. అని నీ దగ్గరికి వెళ్ళి ఆయన నుంచున్నాడంట. నుంచుంటే నీ పేరు ఏంటంటే చెప్పలేదు ఆయన, వంగమన్నాడంట. ఇలా వంగితే చెప్పాలి, చెవులో చెప్పాలి కదా, ఓహో పొట్టిగా ఉన్నాడు కదా మేబీ చెవులో చెప్తాడేమో అనుకొని దగ్గరకు వచ్చి చేపెడితే పెదవి కొరికి పారిపోయాడు. ఇక్కడ కొరికి పారిపోయాడు.
అదేంటి ఇలా చేశాడు కృష్ణుడు అంటే, ఆయన ఏం చెప్తున్నాడో, ఆడవాళ్ళు అలా కూడని టైంలలో బయట వెయిట్ చేయకూడదు. It is not safe, it is not safe. అర్థమైందా? అంటే ఇలా జరుగుతుంది, సో ఇలా మీరు ఉండకూడదు బయట. ఆయన ఏదైనా చేయనియండి, బయట చూడడానికి ఒకలా ఉంటుంది, అంతరంగంలో ఉన్న జ్ఞానం వేరు చాలా. అసలు ఇక్కడ కొరికేసి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. అర్థమైందా? అలా ఇంకోటి ఏం చేశాడు, జారలీల చోరలీల అని రెండు ఉన్నాయి. రాత్రిపూట జనరల్గా దొంగతలు దొంగతనాలు జరుగుతుంటాయి కదా, వెనక గల్లీలో అక్కడ ఏం జరిగింది ఇక్కడ ఏం జరిగింది, పొద్దులు లేవగానే ముచ్చట పెడుతూ ఉంటారు దొంగతనం. ఆయన ఎందుకు దొంగతనం చేశాడంటే ఇలా చేయకూడదురా అని చెప్పడానికి, అందుకు దొంగతనం చేశాడు ఆయన. జారలీల చోరలీల అని ఉంది. చోరలీల అంటే దొంగతనం చేశాడు, అక్కడ పోయి ఇక్కడ పోయి దొంగతనం అంటే ఆయన ఏదో కాదు, మన పాపాలని దొంగతనం చేసేవాడు. ఎందుకంటే ఎత్తుకెళ్ళేవాడు మన పాపాలని. ఎందుకంటే అంత జగన్నాథుడు జగద్గురు వచ్చి తీసుకొని మన ఇంట్లో ఏదో వెళ్ళాడు అంటే అర్థమైంది, మన పాపాలు పోయినాయి, పుణ్యం వచ్చింది. మనం ఎటు పెట్టాం కదా, మనం ఎట్లా తారని తారంటే తిన్న ఎంగిల్ చేత్తో కూడా ఇలా అనం. ఎక్కడ పొరపాటున కాకొచ్చి తినేస్తున్నాం, మెతుకులు ఎగిరి పడితే కొంతమంది చూస్తారు మరి దరిద్రంలా నాకేస్తారు, ఇలా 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 నాకి తింటారు. ఆ దరిద్రం అంతా వాడి మొహానే ఉంటుంది. అంటే ఎప్పుడు తిననోళ్ళ తింటారు, మొత్తం ఊడ్చేసేసి పొరపాటున మెతుకుంటే ఈగో ఏదో వచ్చి తింటదేమో అన్నట్టు. అంత దరిద్రంగా కూడా తినకూడదు, కొన్ని వదలాలి. అందుకే ఆచారం పెట్టారు పెద్దవాళ్ళు, అన్నింటిలోంచి కొంచెం తీసి పక్కన పెట్టండి రా అని. భూత వీటి కోసం, దయ్యాల భూతాలకు కాదు, చుట్టూ ఉన్న ప్రాణుల కోసం. దాన్ని మర్చిపోతున్నారు యాక్చువల్గా, తీసి అక్కడ పెడుతున్నారు, ఇస్తరాకులతో పాటు ఎత్తేస్తున్నారు. అంటే ఇస్తరాకులతో పాటు తినేవి తింటే అది వేరు, యాక్చువల్గా తీసుకెళ్ళి గోడ మీద ఎక్కడైనా పెట్టాలి. అందుకే మనం తెలివిగా ఏం చేయాలి, పొద్దున అన్నం ఉండగానే తీసి ఒకటి పెట్టేస్తే కంచెలో పెట్టినా పెట్టకపోయినా తినేయచ్చు. ఇక ఈశ్వరార్పణమస్తు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, అన్నం తినేటప్పుడు నీళ్లు తీసుకొని ప్రోక్షణం చేసి దేవుడికి ఇలా మనసులో ఉన్న దేవుడికి చూపించుకోండి. ఆ వినాయకుడు ఇష్టమైతే వినాయకుడికి ఇలా ఇలా చూపించి తినేయండి. అన్నం పెట్టేటప్పుడు అమ్మ అన్నీ వడ్డించారా అని అడగాలి, అర్థమవుతుందా? అన్నం తినేటప్పుడు ఏదో ఇలా నోట్లో కొట్టేసుకొని మీద పడేసుకొని అలాగా తినాల్సిన అన్నం పద్ధతి. నీట్గా మనకంటే కొంచెం హైట్లో పీట పెట్టుకొని, లేదంటే స్టూల్ పెట్టుకొని, కంచం పెట్టుకొని అన్నీ వేసి ఇట్లా నిజంగా మీరు చేస్తే పేరెంట్స్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు తెలుసా? బా నా పిల్లాడు ఏమన్నా నేర్చుకుంటున్నాడు అసలు, ఒక్కొక్కటి అసలు నేను ఫాలో అవుతుంది వాడు ఫాలో అవుతున్నాడే అనుకుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నాడు అంటే ఎవరు? దేవుడే. ఆ దేవుడు లోపలికి వెళ్ళి మన ఆకలి తీరుస్తున్నాడు. అన్నపూర్ణాదేవి ఎలా పడితే అలా నడిచే చోట తొక్కే చోట కించ పట్టు కింద కంచం పెట్టుకొని తింటారా ఎవరైనా? దేవుడు అని చెప్పి మన కింద పెట్టుకుంటున్నాం నడిచే తొక్కే చోట. అందుకని తినేటప్పుడు ఊడ్చేసేసి ఊకేసి అది తుడిచేసి బాగా చేసి నీటి శుద్ధిగా పెట్టి అప్పుడు తింటారు. అందుకని ఇల్లంతా దుమ్ము తొక్కిన చోట కూర్చోద్దురా అంటారు. అందుకే మనమేమో కార్పెట్ వేసుకుంటాం, కంచం మాత్రం కింద పెడతాం, చాలా తప్పు. కొంత కొంతమంది ఉన్నారు మార్వాడీస్, కొంతమంది వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాను గుజరాతీస్, రాజస్థానీస్, వాళ్ళ ఇంట్లోకి వెళ్తే స్టూల్ సపరేట్గా ఉంటుంది అన్నం కోసం. మన ఇలా కింద కూర్చుంటే అన్నం పైన పెట్టుకొని తింటారు వాళ్ళు. That is right.
కానీ మనం ఫాలో అవ్వట్లేదు. వాళ్ళకి ఇవన్నీ తెలియదు పాపం, కానీ అన్నం మాత్రం దేవత అని తెలుసు వాళ్ళకి. మనంత తెలియకపోయినా శాస్త్రం ఇన్ని చెప్తున్నాం, మనం మాట్లాడుతున్నాం, వాళ్ళకి అన్నీ నేర్చుకోకపోయినా అంతవరకు మాత్రం ఎంత పర్ఫెక్ట్గా ఉంటున్నారు చూడండి. ఆ డిసిప్లిన్ అందుకు వాళ్ళకి కలిసి వస్తుంది. అలా అన్నం పైన పెట్టుకొని ఆ నీళ్ళు తీసుకొని, అమ్మా అన్నీ వడ్డించావా, పప్పు కూర పచ్చడి అన్నీ వచ్చేసాయా, అన్నీ నీళ్ళు తీసి ప్రోక్షణ చేసి, ఇది వెజ్ గురించి మాట్లాడుతున్నా నాన్న, నాన్ వెజ్లో ఈ సిస్టమ్ ఉండదు. అర్థమైందా? నాన్ వెజ్లో అలా ప్రోక్షణం చేయడాలు, తిండాలు, అలా దేవుడికి చూపించడాలు ఉండవు. ఎందుకంటే దేవుడు తన పిల్లాన్ని తనే తినేస్తాడా? దేవుడికి అందరు పిల్లలు, కోడి, మేక, దున్నపోతు, కుక్క, బల్లి, కప్ప, పాము, ఇవన్నీ దేవుడి పిల్లలు. మనలానే దేవుడికి నాన్న నాన్న ఇగో నాన్నగారు ఉండండి ఉండండి, ఇగో మీ బిడ్డ కప్పని కోసేసి కూర వండుకొని మీకే నైవేద్యం పెడతాను పెడతారా? అందుకని వాటి గురించి మాట్లాడట్లేదు. నాన్ వెజ్ తినేటప్పుడు ఈ సిస్టమే లేదు. అన్యాయంగా దేవుడి బిడ్డల్ని చంపి తినేస్తున్నాం అనే ఫీలింగ్ ఉండాలి. సాధన పరంగా ముందుకు వెళ్ళాలంటే నాన్ వెజ్ ఆపాల్సిందే, నాన్ వెజ్ మానేయాల్సిందే ఏదో రోజు. అట్లీస్ట్ ఇవాళ ఇమీడియట్ చేయలేకపోయారు, కొంచెం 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 ముందుకెళ్తున్న కొద్ది ముందుకెళ్తున్న కొద్దీ పెద్దగా అవుతున్న కొద్దీ మెచ్యూరిటీ లెవెల్ జ్ఞానం మారాలి, నాన్ వెజ్కి దూరం అవ్వాలి. ఎందుకంటే అన్యాయంగా దేవుడి బిడ్డల్ని చంపి తినేస్తున్నారు ఇంకో బిడ్డలు, ఆయన ఎలా హ్యాపీగా ఉంటాడు అనుకుంటున్నారు? అందుకే ఫస్ట్ నియమం ఏమన్నారు సాధనలో? శాకాహారం. రెండో నియమం భూశయనం, భూమి మీద చాపేసి పడుకోవాలి. ఒక్కొక్కసారి చాప లేకపోతే ఉట్టి భూమి మీదే పడుకోవాలి. ఇవి రూల్స్ చెప్పారు, అక్కడ నుంచి తీసుకున్నాను. రెండోది భూశయనం అని చెప్పారు. తర్వాతది బ్రహ్మచర్యం. సాధన చేసే వాళ్ళకి నియమాలు ఇవి. బ్రహ్మచర్యం అంటే ఇక్కడ మొగుడు పెళ్ళాళ్ళు ఇద్దరు కదా, ఇద్దరు వేరే వేరే రూమ్లో పడుకోవాలి అలా అనట్లే, లోకంతో కట్ అవ్వాలని అర్థం బ్రహ్మచర్య నిష్ట అంటే. సాధన లోపలికి వెళ్ళాలి. బ్రహ్మచర్యం అంటే లోకంతో కట్. ఎంతసేపు ఆ పిట్ట అరుపు బాగుందా, ఆ మేక బాగుందా, కుక్క బాగుందా, లేదంటే చుట్టూ ఉన్న జనాలు బాగుందా, ఇది కాదు. మన చుట్టూ ఉన్న వ్యవస్థతో మనం డిస్కనెక్ట్ అవ్వాలి, అది బ్రహ్మచర్యం. అర్థమైందా? ఇవి నియమాలు చెప్పారు. ఎందుకంటే దేవుడి మీద గురి కుదరాలంటే ఈ నియమాలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అర్థమైందా? ఆంటీకి చైర్ ఇవ్వండి, అక్కడ అక్కడ కూర్చోండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందని చెప్పండి ఆంటీకి. వెళ్ళి తీసుకువెళ్ళిపోవాలా ఒక టెన్ మినిట్స్ లోపల కూర్చోమని ఆంటీని. లోపల రండమ్మా, అక్కడ కూర్చోండి, చైర్ ఉందమ్మా కూర్చోండి. రమ్మనండమ్మా, రమ్మ రమ్మనండి. ఓహోహో సరే, చైర్ బయట ఇవ్వండి. నియమాలు ఎందుకు చెప్పారు సాధనలో అంటే బుద్ధి వేరే చోటికి పోకుండా దేవుడి మీద నిలబడ్డానికి. మనం చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే బెనిఫిట్ ఏంటి? ఎందుకు మరి పిల్లలకి ఎందుకు కూర్చోబెట్టి చెప్తున్నాం? పెద్దవాళ్ళు అంటే ఆల్రెడీ మాకు ఎన్నో మైండ్లో ఫిల్అప్ అయినాయి, మీకు ఫ్రెష్ మైండ్స్. ఇప్పుడు కనుక మీ బుర్రలోకి ఎక్కి మంచిగా పట్టుకుందనుకోండి, చాలా బ్రైట్ అయిపోతారు మీరు ఫ్యూచర్లో. మీరు ఏది పట్టుకోండి అది సక్సెసే. చదువు సక్సెస్, జాబ్ సూపర్గా పనిచేస్తారు, అందరికంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటారు, మైండ్ సూపర్ ఫాస్ట్గా పనిచేస్తుంది. అర్థమైందా? అందుకని చిన్నప్పటి నుంచి మనం ఇది చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కృష్ణలీలలు ఎలానో? అలా మనం కృష్ణుడు వెన్న తిన్నాడు వెన్న తిన్నాడు అంటే కారణం అది. అలా చా జారలీల చోరలీల అలా చాలా కృష్ణుడు చేశాడు అని చెప్పుకున్నాం. సరే అని చెప్పి కృష్ణుడి కథ అక్కడికి సమాప్తం పలుకుదాం. సర్వం శ్రీఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.